కానీ ఎంత ఉందని అప్పటికి ఇప్పటికి పర్ క్యాపిటల్ డెట్ ఎంత ఉంది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత ఉంది?
ఇది సార్, ఇయర్ వైజ్ గ్రోత్
పర్ క్యాపిటల్ డెట్ అయితే 24కి 1,44,336, పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చి 2,34,040 ఉంది. That is where we are now. ఇంకా మీరు చెప్పింది
కరోనా టైంలో nation wide minus growth rate ఉంది సార్. తెలంగాణ కూడా మైనస్ ఉంది. ఏపీలో మాత్రం 4.5 గ్రోత్ అంటూ చూపించారు.
అది నేను చెప్పేది మేనేజ్ చేశాను, కిందికి వేశారని పైనుండే కిందనే వేసాడు.
మీరు ఇచ్చిన స్లైడ్లో, నీతి ఆయోగ్ స్లైడ్,
18-19లో ఉండేది కిందికి దించాడు.
వాళ్ళు ఇచ్చిన ఫిగర్స్ మీదే వాళ్ళు బేస్ అయ్యారు.
అదే ఇచ్చిన ఫిగర్స్ కాబట్టి ఎక్కడ లేని మన దగ్గరే గ్రోత్ చూపించారు.
అందుకే నేను ఆ స్లైడ్ చూపించాను. గ్రోత్ రేట్ చూపించండి ఒకసారి. నేను చూపించిన దాంట్లో గ్రోత్ రేట్ ఉంది year wise.
ఆ GSDP growth rate
Telangana, Andhra,
Telangana, Andhra.
Nation wide
Andhra కూడా ఉంది. వెళ్ళు ఇంకా next next next. Yeah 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 ఒక్క నిమిషం. 13.07, 15.10, 13.47, 14.86. ఇక్కడికి వచ్చేది
2021 కదా సార్, 2021 చూడండి సార్.
18-19 వచ్చే కొందికి 11.14, ఇక్కడ 20-21 5.7, 19-20 5.97.
తెలంగాణ మైనస్ తెలంగాణ చూడండి సార్.
ఆ రెండు సంవత్సరాలు మ్యానిపులేట్ చేశారు పైది.
Telangana -0.74.
Yes,
Nation wide కూడా -1.20 సార్, ఇక్కడ మాత్రం 5.7 ఉంది.
అందరిది అక్కడ చేశారు. అక్కడ కూడా -1.020.
వాళ్ళందరికీ తెలిసింది ఏంటంటే ఇక్కడి నుంచి మెయిల్స్ పెట్టి కింద నుంచి ఆ ఫిగర్స్ మీరు మాకు పంపండి అని చెప్పి తెప్పించారు.
కరెక్ట్, అదే మనం ఇచ్చిన లెక్కల ఆధారంగానే వస్తుంది కాబట్టి.
వాళ్ళు ఇక్కడి నుంచి మెయిల్స్.
కొంతవరకు వాళ్ళు కూడా వెరిఫై చేస్తారు, కానీ కరోనా సమయంలో వెరిఫై చేయలేదు.
సార్, ఓవరాల్గా నీతి ఆయోగ్ రిపోర్ట్ కావచ్చు, ఇప్పుడు మీరు చెప్పిన మొత్తం చూస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మనం ఏ విధంగా రివైవ్ ప్యాకేజ్ అడిగామో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని గురించి కూడా రివైవ్ ప్యాకేజ్ అని కోరే అవకాశం ఉందా సార్?
నిన్ను పంపించాలి ఇప్పుడు నెగోషియేటర్గా.
అలయన్స్ ధర్మంలో ఏమన్నా వస్తాయేమో చూడండి.
నేను నిన్ను పంపించాలన్న నెగోషియేటర్గా, నువ్వైతే సరిపోతావు కాదు. ఏదైనా రాష్ట్ర మనం 18 రాష్ట్రాల్లో మనం ఒక రాష్ట్రం, 29 రాష్ట్రాల్లో మనం ఒక రాష్ట్రం గుర్తుపెట్టుకోవాలి.
రెవెన్యూ లోటు 10,000 కోట్లు కూడా చివరిలో ఇచ్చారు సార్, 14-15 నాటి.
ఇప్పటికి కూడా ఈ పరిస్థితి 10,000 కోట్లు.
అది కూడా వచ్చింది, అది వచ్చింది, రెవెన్యూ లోటు వచ్చింది, ఫైనాన్స్ కమిషన్ డబ్బులు వచ్చాయి. ఎక్కడ దొరికింది అక్కడ పూర్తి చేశారు.
కాదు, ఆ లెక్క వచ్చినా కానీ ఇలా ఉంది.
అదే ఆ 10,000 వచ్చింది, 15,000 లాగారు. ఎంత ఇదండి? 15,000
Yes sir, 10-12,000 approve sir. దీనికి
రెవెన్యూ డెఫిషిట్ ఇదే కాదు, finance commission 2 yearsది
Finance commission grant sir. 2 ఇయర్స్ది మనకు లగేసింది. మొత్తం కలిపి ఆ 5 ఇయర్స్ పీరియడ్లో సార్, 59 39,000 crore ఉంటే సార్, అది 3 ఇయర్స్లోనే తీసుకున్నారు.
58
2 ఇయర్స్కి చివరికి మన ఈ పీరియడ్ లేకోకుండా ముందు ఫస్ట్ త్రీలో 23లో తీసుకున్నారు. అది కాకుండా revenue deficit for 20,000 2015 sir, ఆ ఇయర్కి 12,000 క్రోర్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా తీసుకున్నారు. సో మొత్తం కలిపి
సార్, అది ఎవ్రీ ఇయర్ ఇవ్వాలి కదా, ముందు అడ్వాన్స్ ఎలా సాధ్యమవుతుంది?
అంటే వాళ్ళు ప్యాకేజ్ ఇచ్చినప్పుడు వాళ్ళు అంటే ఫైనాన్స్ కమిషన్ ఒక ప్యాకేజ్ 5 ఇయర్స్కి ఇచ్చినప్పుడు ఇయర్ వారీగా కొంత ఇస్తారు, టేపర్ చేసి తీసుకొస్తారు.
ఇచ్చేశారు.
సో టేపరింగ్లో అంటే లాస్ట్కి మనకి హెల్త్ పారామీటర్, ఫిస్కల్ పారామీటర్ అవుతుంది కాబట్టి.
ఏదో అడిగేసి మాకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మేనేజ్ చేశారు. చెప్పే కదా, ఎన్ని ఇంకా ఎన్ని చేయాలో అన్నీ చేశారు.
సార్, 2019-24లో సుమారు 2,75,000 కోట్ల రూపాయలు వెల్ఫేర్ స్కీమ్స్కి ఖర్చు పెట్టామని చెప్పి చెప్పారు సార్. దాని మీద ఏమైనా ఆడిట్ ఏమైనా జరిగిందా సార్? ఎందుకంటే దాంట్లో వేల కోట్ల రూపాయలు అక్రమాలు జరిగినాయని చెప్పేసి.
ఇప్పుడు ఇంటింటికి పోయి చేయాలన్నా కష్టం కదా, అవన్నీ ఎక్కడ పోయినాయో ఎక్కడికి వచ్చాయో ఎన్ని చేయాలి, వాళ్ళ వెరిఫికేషన్ చేయాలన్నా మనం మన పనులు చేయాలన్నా రెండు ఉన్నాయి. చూద్దాం, అది కూడా మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు అందుకనే కొన్ని డీబీటీ అన్నారు, ఆ డీబీటీ అకౌంట్లో నెంబర్లు కూడా సరిగా లేవు. ఇప్పుడు ఎదిగితే ఎన్పిసిఐ అకౌంట్లు కూడా లేవు మా దగ్గర. మొన్న చూసాం 10% ఇక్కడ రాకపోతే ఫ్లడ్స్లో పంపిస్తే నాకు 3-4 టైమ్స్ పట్టింది. ఇప్పుడిప్పుడు ఎన్పిసిఐ అకౌంట్స్ అన్నీ అప్డేట్ చేస్తున్నాం. నేషనల్ పేమెంట్ గేట్వే కింద మొత్తం వచ్చినట్టన్నీ కూడా కార్పొరేషన్ ఆఫ్ ఇండియాది మొత్తం అందరి అకౌంట్లు ఒక 10 రూపాయలు వేసి వాళ్ళ అకౌంట్లో వాళ్ళ నెంబర్లను అప్డేట్ చేస్తున్నా. సో that ఎప్పుడన్నా అర్జెంటుగా పంపించాలని పంపించడానికి.
Sir, you have compared the state finances to be on a ventilator.
sir, పొలిటికల్గా ఒక క్వశ్చన్ అడగొచ్చా?
Not only that, you've also said it's looking like a situation like Sri Lanka. Immediately, what are the kind of measures that the government can bring up to stabilize some?
No, మేము అప్పుడు చెప్పాం శ్రీలంకతో పోటీ పడుతున్నారని చెప్పాం. ఇప్పుడు చూస్తే నీతి ఆయోగ్ పంజాబ్ కంటే పైన ఉన్నాం, బీహార్ కంటే కింద ఉన్నాం. నేను చెప్పింది వాస్తవాన్ని ఎస్టాబ్లిష్ అయింది. Now we have to revive. నేను అని చెప్పి మొత్తం వదిలేసాను అనుకోండి, పబ్లిక్ కూడా హెల్ప్లెస్ అవుతారు కదా. I cannot leave at that stage, I have to fight. ఏ విధంగా చేయాలి? అందుకనే మీరు చూస్తే ఇప్పుడు వచ్చిన తర్వాత 3-4 ప్రోగ్రాంలు వెల్ఫేర్ చేశాం సూపర్ 6లో. మిగిలినట్టు కూడా చేయాలి, దానికి కూడా డేట్స్ ఇచ్చాం, అవి కూడా వర్కౌట్ చేస్తున్నాం, అవి కూడా చేస్తాం. ఏ విధంగా తీసుకెళ్లాలో తీసుకెళ్ళి మళ్ళా దీన్ని గట్టెక్కించి రాష్ట్రాన్ని గాడిలో పెడతాం. Will do it. అందుకే మమ్మల్ని నమ్మారు. 93% స్ట్రైక్ రేట్ ఇచ్చారంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక ట్రస్ట్. ఆ ట్రస్ట్ని బ్రీచ్ చేస్తే కరెక్ట్ కాదు.
వాళ్ళ మారిగా బాధ్యత రాహిత్యంగా పనిచేయలేం, అట్లని చెప్పి విచ్చలవిడిగా చేయలేం. నేను అందుకనే ప్రజల్ని కాన్ఫిడెన్స్ తీసుకుంటున్నాను. I want to place everything before public. Time to time ఇస్తాను, నేను అన్నీ చేస్తాను. చేసిన తర్వాత ఏది కూడా సంపద సృష్టించినా, ఆదాయాన్ని పెంచినా, ఆదాయం ఎవరికి చెందుతుంది? It is a public. What all I create wealth, it is a public property. అందుకనే ఇవన్నీ చేసి వాళ్ళకు కూడా గవర్నమెంట్లో డబ్బులు సంపద సృష్టించడమే కాదు, రైట్ టైంలో వాళ్ళకు కూడా వెసులుబాటు రావాలి. లేదు నేను సంపద సృష్టిస్తున్నాను తర్వాత ఇస్తాను, మీరు మాత్రం సఫర్ కండి అంటే సఫర్ అవ్వడానికి సిద్ధంగా లేరు. ఒక మిస్ గవర్నెన్స్, ఒక కరప్ట్ గవర్నెన్స్ చేసినప్పుడు దాన్ని కరెక్ట్ చేసి మళ్ళీ నేను ఏ విధంగా ట్రాక్లో పెట్టానో ట్రాక్లో పెట్టడమే కాకుండా వాళ్ళ ఇబ్బందులు కూడా అధిగమించే విధంగా I have to plan it. నేను మొత్తం క్యాపిటల్ ఎక్స్పెండిచర్గా పెడతా, అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి, నేనేం మీకు ఇవ్వనంటే that is not fair, that nobody will. వాళ్ళు కూడా సఫర్ అయ్యేదానికి కరెక్ట్ కాదు. మాకు ఓట్లేసింది సఫర్ కావడానికి కాదు, మాకు ఓట్లేసింది రివైవ్ చేస్తామన్న నమ్మకం కోసం, అదే మరి ఆదుకుంటామని. ఆదుకునే బాధ్యత మా పైన ఉంది. డెఫినెట్గా ఎవ్రీ మినిట్ I'm thinking. అయితే వాస్తవాలు కూడా ప్రజలకు చెప్పకపోతే ఇంకా నేను రాలేదే, లేకుంటే చేసేయలేకపోతున్నాడు, డబ్బులున్నాయి ఎందుకు చేయలేదు, నేను చేస్తా అన్నాడు కదా, నమ్ముకున్నాం కదా అనే ఫీలింగ్కి వస్తున్నారు. అది కూడా చెప్పాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు ఒక 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి అమరావతికి ఇచ్చారు. ఒక 11,000 12,150 కోట్లు పోలవరానికి ఇచ్చారు. ఒక 11,114 కోట్లు రివైవల్కి ఇచ్చారు. సరే, మిగిలిన కొన్ని మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖ కింద కొంత ఫండ్స్ ఇచ్చారు. కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్కి ఇవ్వలేకపోతున్నాను. కనీసం అక్కడ పెడితే రివైవ్ అయితే, డెవలప్మెంట్ అయితే నాకు ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరుగుతానే ఇస్తాం. ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసం ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తే అక్కడ అవసరమైతే బారో చేసైనా సరే I want to give my commitments. తల్లికి వందనం కానీ, లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ I want to give it. ఏది రైతైనా అవస్థపడాలి, గవర్నమెంట్ అయినా అవస్థపడాలి. నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే నేను అవస్థ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా, I will give it. ఆ ప్రయత్నంలోనే అనునిత్యం ఉన్నాం. మా డిపార్ట్మెంట్కి అదే చెప్పాం, they are also doing same exercise. ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయాలి నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే. ఇప్పుడే దాని మీద కూడా ప్లాన్ చేసుకున్నాం, వర్కౌట్ చేస్తున్నాం. I will come out. మీకెందుకంటే ఇవన్నీ కూడా మీరు ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మనందరికీ మీద ఉంది. It is only, అందుకే నేను చాలాసార్లు చెప్పాను, ఒక పబ్లిక్ పాలసీ, ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. ప్రభుత్వం ఒక పబ్లిక్ పాలసీ ద్వారా ప్రజల జీవితాలను మారుస్తారు.
ఇప్పుడు మీరు ఇక్కడ ఫిగర్స్ చూశారు. ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ప్రాధాన్యత ఇచ్చాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉంది because of that policies. ఈరోజు మేము తీసుకునే పాలసీస్ కూడా లాస్ట్ టైం 48,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఏది ఇరిగేషన్ ఇక్కడ మాత్రం నీరు చెట్లో పెట్టాం, నరేగాలో పెట్టాం, 68,000 70,000 కోట్లు ఖర్చు పెట్టాం. దానివల్ల గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అయ్యింది. ఈ సంవత్సరం మీరు చూస్తే 65% యాజ్ ఆన్ టుడే రిజర్వాయర్లో వాటర్ ఉండే పరిస్థితికి వచ్చింది. 35% మనం వాడే పరిస్థితికి వచ్చాం యాజ్ ఆన్ టుడే. అది పెద్ద సంపద. నెక్స్ట్ ఇయర్కు జూన్లోనే పంటకు నీళ్ళు ఇస్తాం. రాయలసీమలో ఏది కూడా హార్టికల్చర్కి ఇబ్బంది లేకుండా నీళ్ళు ఇస్తాం. It is a continuous process. ఇవన్నీ ఈ విధంగా వెల్త్ క్రియేట్ చేయడానికి మనం ఖర్చు పెట్టే డబ్బులు కూడా ఉపయోగపడాలి. రెండు బ్యాలెన్స్ కావాలి. పబ్లిక్ పాలసీ వల్ల ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా మీరు చూస్తున్నారు, ఎవరైనా సరే ఒక మంచి పబ్లిక్ పాలసీ తీసుకొని ఆ పబ్లిక్ పాలసీ ద్వారా సమర్థవంతంగా అమలు చేయాలి. మళ్ళీ నేను బాగానే డబ్బులు ఖర్చు పెట్టాం, దోచేసాం, రిజల్ట్స్ రాలేదు, అవుట్కమ్ లేదంటే మళ్ళీ కుదరదు. It is a continuous process. That is where జీవితాలను కొన్ని కొన్ని గవర్నమెంట్స్ మనం ఉన్నాయి. ఈరోజు చైనా ఉంది, 78లో వాళ్ళు ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చారు, చైనాతో సమానంగా వెళ్ళిపోయారు. మీరు ఒక ఇది పెట్టుకోవాలి, 78లో చైనా ఎకనామిక్ రిఫార్మ్స్ ఇచ్చారు. అరౌండ్ 80s ఆ ప్రాంతంలో అనుకుంటాను. రెండు రష్యా పొలిటికల్ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. That is also a public policy, this is also a public policy. China super power అయింది, రష్యా ఎక్కడికో వెళ్ళిపోయింది. వై? అప్పట్లో Russia is more powerful than China, equal to USA, USSR, Russia versus to America. ఇప్పుడు రష్యా వర్సెస్ టు చైనా. ఏంటి ఆ డిఫరెన్స్? ఒక పబ్లిక్ పాలసీ. ఆ పబ్లిక్ పాలసీ ఏంటి? వీళ్ళది ఎకనామిక్ రిఫార్మ్స్, వాళ్ళది పొలిటికల్ రిఫార్మ్స్. కంట్రీ డివైడ్ అయిపోయింది. This is where ఒక వ్యక్తి వల్ల, ఒక పబ్లిక్ పాలసీ వల్ల ప్రజల జీవితాలే మారిపోతాయి, తారుమారవుతాయి. మీరు అనుకుంటారు ఏముంది 5 ఏళ్ళు కదా పోయిందని. 5 ఏళ్ళు కాదు పోయింది, 5 ఏళ్ళు విలువైన సమయం పోయింది, మళ్ళా తిరిగి కోలుకోలేని సమయం. నేను అందుకే చూపించాను అక్కడ 15% కానీ మళ్ళీ గ్రోత్ వచ్చుంటే ఎక్కడికి వెళ్ళేవాళ్ళం? ఇన్ని ఇబ్బందులు వచ్చేటివే? వచ్చేటివి కాదు.
It is a country. అందుకనే ప్రజలు ఆలోచించుకొని ఎలాంటి గవర్నమెంట్ ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ప్రజల్లో కూడా అవేర్నెస్ తేవడం మా బాధ్యత. అందుకనే ఇంత మునుపు నేను డెవలప్మెంట్ చేస్తూ పరిగెత్తా, మీకు ఎప్పుడు మరి చెప్పలా. 24 గంటలు నేను పని చేసుకుంటూ పని చేసుకుంటూ 13.5% గ్రోత్ వచ్చినా నేను చెప్పలేదు కాబట్టి అందరూ అనుకున్నారు ఇది అందరూ చేస్తారులే, ఎవరు వచ్చినా ఇంకా బాగుంటుంది అనుకున్నారు. ముంచేసే కొందుకు ఇప్పుడు అర్థమవుతుంది. అందుకని 93% స్ట్రైక్ రేట్ ఇచ్చారు. కానీ ఇబ్బందులు ఒకటేసారి అధిగమించలేం కదా. జరిగిన నష్టాన్ని ఇంక 10 ఏళ్ళు పడుతుందా, 15 ఏళ్ళు, వారు చెప్పిన ఇప్పుడు 9,75,000 వడ్డీ కట్టాలా, రీపేమెంట్ చేయాలా, మళ్ళీ ఆదాయాన్ని పెంచాలా, మళ్ళీ వెల్ఫేర్ ఇవ్వాలి. It is a extra Hercules task. దాన్ని అధిగమించి మళ్ళీ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. బట్ వేరే మార్గం లేదు. నన్ను చాలామంది అడిగారు, చాలాసార్లు అడిగారు, మీరు సెట్ చేయగలుగుతారని అడిగారు. అనుమానం. ఎకానమిస్ట్ అడిగారు, వీలవుతుందా, మీ వల్ల అవుతుందా, ఇవన్నీ అవుతాయా అని అడిగారు. వేరే ఆప్షన్ లేదని చెప్పాను నేను. There no option. కానీ విజ్డమ్ ఒకసారి కొన్ని కొన్ని పనిచేస్తాయి. ఆ విజ్డమ్లో మేము ఎన్డీఏలో పార్ట్నర్స్ కావడం, వాళ్ళు కూడా కలిసి రావడం, కనీసం ఈరోజు ఈ ప్రాజెక్ట్స్ అన్నీ మళ్ళా సెట్ చేసి లైన్లో పెట్టాం కాబట్టి కొంత హోప్, రివైవల్ స్టార్ట్ అయింది. అది కూడా లేదనుకోండి, పెనం నుంచి పొయ్యిలో పడినట్టు ఉండేది. That is where sometimes ఇవన్నీ వస్తాయి. అదే దీన్ని సిస్టమేటిక్గా చేసి ఉంటే ఇన్ని ఇబ్బందులు వచ్చేటివి కాదు. అదే నేను చెప్పాను. నేను ఏ వ్యక్తుల గురించి మాట్లాడడం లేదు. మీరు అన్నట్టు వ్యక్తులు డ్యామేజ్ చేసిన 24 గంటల వ్యక్తుల గురించి మాట్లాడుతాను కరెక్ట్ కాదు. I'm not talking. జరిగిన డ్యామేజ్ ఏం జరిగింది అనేది ప్రజలకు అర్థం చేసుకోకపోతే కామన్ మ్యాన్ అనుకుంటాను, నాకేం సంబంధం, ఏదో బాబు గారు చేస్తాననుకున్నా ఓటేసా చేయమనండి అని ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు ఆలోచించడం తప్పులేదు, వాళ్ళ కష్టాలు తప్పులేదు. కానీ కొండే పరిస్థితులు ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది అవగాహన చేసుకొని ఎందుకు గుజరాత్లో 5 సార్లు ఓట్లు వేశారు బీజేపీకి, అందుకే స్టెబిలిటీ ఉంది కదా. పంజాబ్ ఓట్లు మార్చుకుంటూ వేశారు, ఏమైంది పంజాబ్ ఇప్పుడు? అదే మరి పంజాబ్ మారికి వెళ్ళి కానీ గుజరాత్ కూడా వేసి ఉంటే ఒకసారికి అయిపోయేది.
అది కూడా పంజాబ్ని గుజరాత్ని పంజాబ్ చేసేవాళ్ళు, రెండు బీహార్ చేసేవాళ్ళు.
అంటే సార్ ఒకటి 5 సార్లు 6 సార్లు ఓట్లు వేయటమే కాదు, ఆ లీడర్ని బట్టి కూడా ఉంటుంది. వెస్ట్ బెంగాల్లో 5 సార్లు ఇచ్చారు, అక్కడ మరి వెనకబడే ఉంది. కేరళలో ఉన్నాయి, అంటే ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
నేను అందుకే
బట్ ఆ లీడర్ ఎలాంటి పాలసీ తీసుకుంటున్నారు అనే దాని మీద.
అదేమా దానికే నేను ఏమన్నానంటే 30 ఏళ్ళు జరిగిన డెవలప్మెంట్, ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత ఆ రాష్ట్రాల్లో జరిగిన అభివృద్ధి అంతా వైట్ పేపర్స్ వచ్చాయనుకోండి, ఎవరి పీరియడ్లో పెరిగింది, ఎవరి పీరియడ్లో తగ్గింది, ఎవరు పతనం చేశారు అనేది చూపించారనుకోండి, అప్పుడు ఐడియా వస్తుంది కదా. 30 ఏళ్ళు చేయండి, ఎవ్రీ 5 years పెరిగింది 6 సార్లు, 30 ఏళ్ళు చేద్దాం. ఏ పార్టీ రూల్ చేసింది, ఏ వ్యక్తి రూల్ చేశాడు, ఎట్లా ఇదయింది, ఒక క్లారిటీ వస్తుంది. దేశం మొత్తం రావాలి. We are trustees to the people. మనం ట్రస్టీస్గా ఉండి రాష్ట్రాలని వాళ్ళ జీవితాలను ఆడుకోవడం కరెక్ట్ కాదంటా నేను. ఇప్పుడు నేనేమంటానంటే ఈరోజు 10 రూపాయలు ఎక్కువ ఇస్తున్నామని ఇష్టానుసారంగా మాట్లాడి అసలు జీవితాంతం పేదరికంలో సఫర్ కావాలనా? Is it right? శాశ్వతంగా నేను పేదరికంలో పెడతా, నీ కర్మను అనుభవించు అనే పరిస్థితి రావడం కరెక్ట్గా. సంపద సృష్టించాం, వచ్చింది నేను దోచుకుంటా, 10 రూపాయలు నీకు ఇస్తా, లేదంటే 1 రూపాయి నీకు 10 రూపాయలు నాకు. Is it right governance? Good governance is always good politics. కానీ ప్రజలను కూడా ఎడ్యుకేట్ చేయాలి. ఇంకా చాలామందిని మనం, మీరు మేము ఇంకా ఎడ్యుకేట్ చేయాల్సిన చాలామంది ప్రజల్ని చేద్దాం. కానీ ఎప్పటికప్పుడు వాస్తవాలు చెప్పడం నా బాధ్యత, అందుకే చెప్పాను. అట్లని చెప్పి ఏం భయపడడం లేదు. Will revive, will work hard. అందుకే నేను ఇచ్చిన విజన్ కూడా నిన్న కూడా మీరు చూస్తే గవర్నర్స్ రిపబ్లిక్ డే స్పీచ్ కూడా రొటీన్గా లేదు, చూశారు మీరు. మేము అది ఇచ్చాం ఇది ఇచ్చాం చెప్పలేదు. 10 ప్రిన్సిపల్స్తో ఏ విధంగా రాష్ట్రాన్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తామో నిన్న ఏం జరిగింది, ఈరోజు ఏం జరుగుతుంది, రేపు ఏం జరుగుతుంది, ఆ విషయాలే ప్రజలకు చెప్పాం. That is where we are educating, we are taking to the logical conclusion. Thank you.